ఈరోజు మనకి అరుదుగా వచ్చేటువంటి ఒక పూజ ఏంటండి అంటే ప్రతిసారి చేసుకునేటువంటి సంకష్టహర చతుర్థి ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో చాలా విశేషంగా అయితే వచ్చిందండి. ఆ అమ్మవారిని ఆ ఆ పుత్రుణ్ణి ఒకేసారి పూజ చేసుకోవటం వల్ల రెండు పూజల ఫలితం అయితే మనకి లభిస్తుంది. శ్రావణ మంగళవారము, అంగారక సంకష్టహర చతుర్థి వ్రతము ఇవి రెండు కూడా మనకి వచ్చాయి. మంగళవారం పూట వచ్చేటువంటి ఈ సంకష్టహర చతుర్థిని అంగారక సంకష్టహర చతుర్థి అయితే అంటారు. అయితే మనకి ఇలాంటివి చాలా అరుదుగా వస్తాయండి. మనకి ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో అయితే వస్తుంది. అది కూడా ఈ శ్రావణ మంగళవారం కూడా రాబోతుంది. శ్రావణ మంగళవారాల్లో మనం గౌరీదేవిని పూజిస్తాం. గౌరీదేవి అమ్మవారు అంటే పార్వతీదేవియే కదా, ఆ గణనాథుని తల్లి అయినటువంటి ఆ పార్వతీదేవి. అయితే ఈరోజు ఆ తల్లి కొడుకుల్ని ఏ విధంగా పూజ చేయాలి, అంగారక సంకష్టహర చతుర్థి పూజ విశేషాలు ఏంటి, ఆ స్వామిని మనం ఎలా పూజించుకోవాలి, ఆ శ్రావణ మంగళవారం రోజు వచ్చింది కాబట్టి మనము ఆ అమ్మవారిని ఎలా పూజించుకోవాలి అనేటువంటి విషయాన్ని వివరం తెలుసుకుందామండి. స్వామివారి యొక్క పూజలో ముఖ్యంగా మనం చేయాల్సినవి ఏంటి, ఏ పీఠం పేరేంటి, మనము ముఖ్యంగా సమయంలో పూజ చేసుకోవాలి. మొదటగా మనం పూజ చేస్తున్నటువంటి వాళ్ళు ఈ శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇలాంటి ఎన్నో రకాల విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం ఏంటంటే సంకష్టహర చతుర్థి రోజున ఆ స్వామిని కనుక మనం పూజించుకున్నట్లయితే మనకున్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అయితే అరుదుగా వచ్చేటువంటి అంగారక చతుర్థి రోజున మనం స్వామిని పూజించడం వల్ల మనకున్నటువంటి కుజదోషాలు, సంకటాలు ఇవన్నీ కూడా తొలగిపోయి కార్యసిద్ధి అయితే జరుగుతుంది. అంటే మనం ఏ పనిలో అయినా సరే విజయం సాధిస్తామో విఘ్నాలను తొలగించి ఆ గణనాథుని పూజించడం వలన మనకు అంతా మంచి జరుగుతుంది. సంకష్టహర చతుర్థి పూజ మాత్రం చాలా మంచి శుభ ఫలితాలను అయితే కలగజేస్తుంది. ఇలాంటివి మనకి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అది కూడా మనకి ఎంతో విశేషంగా పవిత్రంగా చేసుకునే ఈ శ్రావణ మాసంలో రావడం అనేది విశేషం. అందుకే ఈ రోజును మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు సంకష్టహర చతుర్థి ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నటువంటి వారైనా, కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా సరే, ఎవరైనా అస్సలు ఈరోజు మిస్ చేసుకోకండి. ఆ స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఖచ్చితంగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్నటువంటి సంకటాలు, ఆర్థిక సమస్యలు, బాధలు ఇవన్నీ తొలగిపోవాలి అంటే తప్పకుండా ఆ విఘ్నేశ్వరుని యొక్క పూజ చేసుకోండి. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజు మనకి ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి తిథిని సంకష్టహర చతుర్థి అంటారు. ఈ సంకష్టహర చతుర్థి అయితే ప్రతి నెల కూడా మనం చేస్తాం. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి తిథిని సంకష్టహర చతుర్థిగా చేసుకుంటుంటామండి. మనం ఏ తిథైనా సరే సూర్యోదయ సమయానికి ఉన్నటువంటి తిథిని బట్టే పండుగలు అయితే చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ చవితి తిథి మాత్రం ఏ రోజు సాయంత్రం వేళలో చవితి తిథి ఉంటుందో ఆ రోజే సంకష్టహర చతుర్థి వ్రతం అయితే చేసుకోవాలి. అయితే ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం పూట చవితి తిథి వస్తే ఇంకా విశేషమండి. దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అయితే అంటారు. ఇది మనకి చాలా అరుదుగా వస్తుందండి. ఎప్పుడూ కూడా అసలు మనకి ముందు చవితి గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పటి వరకు వస్తున్నాయి అని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల పదకొండు నిమిషాలకి చవితి తిథి అయితే స్టార్ట్ అవుతుందండి. అది మన ఎంతవరకు ఉంటుందంటే ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలతో చవితి గడియలు అయితే ముగుస్తాయి. మనకి సాయంత్రం వేళలో చవితి ఉండదు కాబట్టి ఆ విధంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం రోజుని అంగ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవాలి. అయితే ప్రతి నెల కూడా మనం స్వామివారికి ఒక పీఠం పేరు ఉంటుంది, అలానే స్వామికి ఒక నామం ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకునే వారు స్వామివారికి పేరు వచ్చి హేరంబ మహాగణపతి అనేటువంటి పేరుతో స్వామివారిని పూజించాలి. ఇంకా స్వామివారి పీఠం ముందు పేరు గణపతి పీఠం, ఈ పేరుతో స్వామివారిని పూజించాల్సి ఉంటుంది. అయితే ఈ పూజ మనం ఎప్పుడు చేసుకోవాలంటే స్వామివారిని మనం ఏ సమయంలో చేసుకోవాలి, పూజా సమయాలు ఏంటంటే స్వామిని మరియు ఉదయం సాయంత్రం వేళల్లో రెండు సమయాలలో మనం పూజ చేయాలి. ఉదయం వేళలో స్వామివారికి సింపుల్గా మనం చేసినా సరే సాయంత్రం వేళలో స్వామివారికి సంకష్టహర చతుర్థి పూజ అయితే చేయాలి. ఈ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల లోపు మంచి శుభగడియలు అయితే ఉన్నాయి. ఈ సమయానికి మనం స్వామివారికి చాలా సింపుల్గా పూజ చేసుకుని ముడుపునైతే కట్టాల్సి ఉంటుంది. ఇక సాయంత్రం వేళలో నిండుగా మనకి చవితి గడియలు ఉన్నప్పుడు స్వామికి ముడుపు కట్టి దాంట్లో ఉన్నటువంటి బియ్యంతో స్వామికి నైవేద్యం చేసి స్వామివారిని మీకు ఉన్నంతలో స్వామివారిని అయితే పూజించాలి. ఇక ఆ పూజ సమయాలు మనకి ఏంటండి అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపు చాలా మంచి శుభగడియలు అయితే ఉన్నాయి. ఆ స్వామిని మనం ఈ సమయంలో పూజ చేస్తే మనకి చాలా మంచిది. ఒకవేళ ఎవరికైతే ఈరోజు స్వామికి పూజ చేసుకోవడం కుదరదు అనుకునేటువంటి వాళ్ళు నెక్స్ట్ డే ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల చవితి గడియలు అయితే మనకి ఉంటున్నాయి కాబట్టి ఆలోపే స్వామికి మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం వచ్చింది కాబట్టి ఈ రోజును మనం శ్రావణ మంగళ గౌరీ వ్రతం కూడా చేసుకుంటాం. మరి అమ్మవారిని మనం స్వామివారిని ఎలా పూజించాలి అంటే ఒక్కటే పీఠం వేసుకుని స్వామి అమ్మవారిని ఇద్దరిని పెట్టుకొని ఇద్దరిని స్వామి మంగళగౌరి వ్రతము సంకష్టహర చతుర్థి వ్రతము రెండూ కూడా ఒక్క పీఠం మీదే చక్కగా ఆ తల్లి కొడుకులను ఇద్దరిని పూజిస్తే ఆ తల్లి కొడుకుల యొక్క అనుగ్రహము ఆశీర్వాదము కలుగుతుంది. ఈ ఒక్క పూజ చేయటం వలన రెండు పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే తప్పకుండా ఈరోజు గౌరీదేవిని తన గరాలతనయుడైనటువంటి ఆ గణపతిని తప్పకుండా పూజించండి. ఆ గౌరు గణనాథుడిని ఇద్దరిని కూడా పసుపు రూపంలో తయారు చేసి పూజ చేసుకోవచ్చండి. సంకష్టహర చతుర్థి వ్రతం చేసేటువంటి వాళ్ళు సాయంత్రం వేళలో వినాయకుని ఆలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. వినాయకుడికి ముఖ్యంగా గరికను సమర్పించాలి. శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఆలయంలో గణపతి హోమం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ చేయలేని పక్షంలో పంచామృతాలతో అభిషేకము, అర్చనలు అయితే చేసుకోవాలి. అలానే ఆలయానికి వెళ్ళలేనటువంటి వాళ్ళ ఇంట్లోనే సూర్యాస్తమయం అయిన తర్వాత విఘ్నేశ్వరుని పంచామృతాలతో అభిషేకం చేసి అష్టోత్తర శతనామాలతో స్వామిని అర్చించి కొబ్బరికాయలు, పళ్ళు సమర్పించాలి. సంకష్టహర చతుర్థి వ్రత కథను చదువుకుని పూజ అక్షింతలు శిరపైన చల్లుకోవాలి. ఉదయం ముడుపు కట్టినటువంటి బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు నివేదన చేస్తే చాలా మంచిది. రాత్రిపూట చంద్రోదయం తర్వాత స్వామికి నివేదించినటువంటి పొంగల్ని ప్రసాదంగా స్వీకరించాలి. ముఖ్యంగా సంకష్టహర చతుర్థి ఈసారి మంగళవారం రావడం అనేది గొప్ప విశేషం అని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. ఈరోజు గణపతిని శాస్త్రోక్తంగా ఆరాధిస్తే జాతకంలోని కుజదోష ప్రభావం కారణంగా వివాహం ఆలస్యమవుతున్నటువంటి వారికి అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. పనుల్లో ఏర్పడేటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. అందుకే ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజున ఖచ్చితంగా తప్పకుండా పూజ చేసుకోండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం మూడు నెలలు కానీ, ఐదు నెలలు కానీ, ఏడు నెలలు కానీ, తొమ్మిది నెలలు, ప ఇట్లా పది ఇరవై ఒక్క నెలలు అలా చేస్తారండి. మీరు ఎన్ని రోజులు చెయ్యాలి అనుకుంటున్నారో అన్ని రోజులు మీరు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి చేసుకోవచ్చు. లేదు ఈ ఒక్క నెలే చేసుకుంటాము అనుకునేటువంటి వాళ్ళైనా సరే కనీసం ఒక్క నెలలో అరుదుగా వచ్చేటువంటి ఈ అంగారక చతుర్దశి చేసినా సరే ఎంతో ఫలితం అయితే లభిస్తుంది. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆచారము అయితే అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. కొత్తగా స్టార్ట్ అయినటువంటి వా ఈ అంగారక చతుర్థి రోజు స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈరోజు మంగళవారం కాబట్టి పీఠాన్ని అయితే మనం కదపకూడదు. పీఠం వేసుకుని చేసుకునేటువంటి వాళ్ళు నెక్స్ట్ డే బుధవారం కూడా ఉదయాన్నే స్వామివారికి అలానే అమ్మవారికి కూడా శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళ స్వామివారికి అమ్మవారికి బుధవారం ఉదయం వేళలో మళ్ళా సింపుల్గా పూజ చేసుకుని పాలు కానీ బెల్లం కానీ నైవేద్యం పెట్టేసి పీఠం కదపవచ్చు. సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేసుకుంటామో అలానే ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజున ఆ విధంగానే స్వామిని పూజించాలి అని చెప్పేసి తెలుసుకోవాలండి, చేసుకోవాలండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చేసే ఇటువంటి విశేషాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నాం అనుకుంటున్నామండి. మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much అండి.